హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఇవాళ స్వీట్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే ఇవాళ సాటర్డే, ఇంకా పౌర్ణమి కాబట్టి నైవేద్యం దేవుడికి స్వీట్ చేస్తున్నాను. ముందుగా రెండు స్పూన్ల నెయ్యి. ఈ నెయ్యి ఇంట్లోనే చేశానండి, నేను ఇంట్లోనే తయారు చేసిందే వాడతాను. ఇది వేడెక్కాక డ్రై ఫ్రూట్స్, ఇవి కొంచెం దూరగా వేగాలి. వేగిన తర్వాత రవ్వ వేసుకుంటున్నానండి. రవ్వ వేగిందండి. ఇప్పుడు దీంట్లో నేను కప్పెడు పాలు పోస్తున్నాను. పాలైనా వేసుకోవచ్చు, వాటర్ అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. నేనైతే పాలు పోసాను దేవుడికి నైవేద్యం గురించి అని. ఇప్పుడు చక్కెర వేసుకోవాలండి. స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇవి వెంకటేశ్వర స్వామికి ముట్టేయడానికి, దీపాలు పెట్టడానికి తీసుకున్నానండి పూజా స్టోర్లో. ఇవి శనివారం శనివారము ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటుందని, దీంట్లో వత్తి వేస్తే ఇటు కొనాక ఆయిల్ వెళ్తుందని మీషోలో ఇవి ఆర్డర్ చేసుకున్నానండి. ఇలా మధ్యలో పెట్టుకొని వత్తి పెట్టుకోవడానికి. ఈ మాణిక్యాలు అయితే చాలా బాగున్నాయండి. చూసారా, దేవుళ్ళని ఇలా అలంకరణ చేసుకొని పూజ చేసుకోవాలి. చూడండి, ఈ ప్రమిదలలో దీపం వెలిగిస్తే ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం.
పూజ పూర్తయిందండి. చూడండి, ప్రతి పౌర్ణమికి నేను కొబ్బరికాయ కూడా కొడతాను. ఇక మనం చేసిన స్వీటు నైవేద్యం పెట్టేశాను. ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you all.